హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొత్తానికైతే ఈరోజు కొబ్బరికాయ లోడ్ చేసుకుని అయితే విజయవాడ నుంచి బయలుదేరుతున్నాం. రావులపాలెం నుంచి బయలుదేరాల్సింది, ఇప్పటికే 2 రోజులు లేట్ అయిపోయింది. సో ముందు వీడియోలో చూసింది కదా కింగ్ పిన్ అది ఇది ఆ సంగతి అంతా. మనకు 15,000 దాకా ఖర్చు అయిపోయింది. ఖర్చు అయినా పర్లేదు కానీ మెయిన్ కింగ్ పిన్లు ఇరిగిపోయినాయి అంటేనే కొద్దిగా బాధ అనిపించింది. కింగ్ పిన్లు పోయినాయి అంటే పెద్ద ఇబ్బంది పడేవాడిని కాదు, ఎందుకంటే మేస్త్రి కూడా అటు ఇటు పోయినాయి ఏం తోలక నువ్వు అటు ఇటు అని నాకు ఒక అరగంట క్లాస్ పీకిండు. లోకేష్ అన్న కూడా బాగా సీరియస్ అయ్యిండు. మా బండి తగిలిచ్చిన వీడియో కూడా అది కూడా లోకేష్ అన్నకు చూపించిన, గిట్టెట చేసినావు అది ఇది ఇట్నే చేస్తావా, ఓనర్ కన్ డ్రైవర్వి, ఇంత అజాగ్రత్తగా ఉంటావా అది ఇది అని చెప్పేసి అని బాగా సీరియస్ అయిపోయింది లోకేష్ అన్న. ఏం మాట్లాడలేకపోయినా తప్పు నాదే కాబట్టి సరే అని చెప్పేసి ఇక చెప్పే కాడికి పోన్లే అని చెప్పేసి అని లోకేష్ అన్న అయితే చాలా జాగ్రత్తగా చెప్పిండు. సో బండి అరౌండ్ ఒకసారి తిరిగి చూద్దాం ఒకసారి, ఎందుకంటే రావులపాలెంలో లోడ్ చేసుకున్న లోడ్ అయితే ఇక ఎక్కడ తాడు అనేది లూజ్ అవ్వాల, ఫుల్ టైట్ తాడు కట్టేసిన మొత్తం. మామూలు పెద్ద హైట్ ఏం రాలేదు, రీజనబుల్గా హైటే వచ్చేసింది, ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా వేడిగా ఉంది లోపల. నిన్న మొన్న విజయవాడలో 2 రోజులు వర్షం పడింది కదా, లోపల ఉమ్మదీసినట్టున్నది కాయలు. సో ఇక రేపటి నుంచి పార్టీని అయితే లైన్లో పెట్టాలి, ఎందుకు లేట్ అయింది అది ఇది అంటే ఇక నోటికి వచ్చిన అబద్ధాలు అది చెప్తా ఉండాలి, ఏదో ఒకటి మరి చెప్పుకోవాలి తప్పదు ఇక. లేదంటే ఎందుకంటే ఈ కొబ్బరికాయ లోడుకి కిరాయి మొత్తం అక్కడే వస్తుంది, మొత్తం ఫుల్ కిరాయి ఆయన చేతిలోనే ఉన్నది. ఏదైనా తేడా వచ్చిందనుకో కిరాయి ఆపే అవకాశాలు ఉన్నాయి, అందుకోసం ఏదో ఒకటి చెప్పుకోవాలి, బండి రిపేర్ అన్నా అదన్నా ఇదన్నా ఏదో ఒకటి చెప్పుకోవాలి. సో బయలుదేరదాం. ఇది నాకు ఫ్రెష్గా కొత్తగా మొదలు పెడుతున్నా అనుకోవాలి, ఎందుకంటే చాలా పెద్ద ప్రమాదం తప్పేది, సింపుల్గా చిన్న దాంతో అయిపోయింది, మనకు పెద్ద డ్యామేజ్ అవ్వాలా. సో ఇదే అంతకే బెటర్ అనుకున్నాం, పెద్ద దాంతో పోయేది చిన్న దాంతో పోయింది అని చెప్పేసి అనుకున్నాం. సో ఈరోజు అయితే బండికాడ కొబ్బరికాయ కొట్టుకొని నిమ్మకాయలు తొక్కుకొని బయలుదేరదాం అని చెప్పేసి అని. టైం వచ్చేసి 10 అవుతుంది, బయలుదేరదాం ఇక. సో ముందుగా అందరికీ ఒక మాట చెప్తున్నా, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే మ్యాక్సిమం చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే, అది కూడా నా కంటెంట్ మంచిగా ఉంది అనిపిస్తేనే. సో ఎందుకంటే ఒక లారీ డ్రైవర్ని సపోర్ట్ చేసుకున్నందుకైతే ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. సో మన ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకుందాం ఇక. సో మనకు వచ్చేసి లోడ్ ఎక్కడికో చెప్పలేదు కదా, ఇది యూపీలోకి ప్రతాప్గఢ్ అన్నట్టు. మనకు ప్రయాగ్రాజ్ అలహాబాద్ దాటిన తర్వాత ఒక 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు ఉంటుంది. ఈ పార్టీకి ఇది రెండోసారి ఆయనకి తీసుకెళ్ళటం, ఎందుకంటే ఆ పార్టీ చాలా మంచోడు, లేట్ అయినా సరే ఏమనడు అని చెప్పేసి చాలా భరోసా. సో ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇది మన బెంజ్ సర్కిల్, సారీ మా విజయవాడ బెంజ్ సర్కిల్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు ఫ్రీ లెఫ్ట్ అవకాశం ఉంటుంది.
ఈ పూట ఏంటంటే బస్ స్టాండ్ దగ్గరికి ఫుల్గా బయలుదేరుతూ ఉంటాయి ప్రైవేట్ బస్సులు ఇవి అవి. బెంజ్ సర్కిల్ చూసారా ఎంత కలకలలాడుతుందో. ఒకప్పుడు ఈ సర్కిల్లో పెద్ద రింగ్ ఉండేది, ఇప్పుడు ఆ రింగు తీసేసి మొత్తం ప్లేన్ రోడ్ చేసింది. ఎందుకంటే రోడ్డు సరిపోతలేదు కాబట్టి. ఈ ఫ్లైఓవర్ కూడా వేసి చాలా మంచి పని చేసిండు. చాలా వరకు అయితే ట్రాఫిక్ తగ్గిపోయింది. కలకత్తా వెళ్ళే బళ్ళు అయితే గిలగిల కొట్టుకునే వాళ్ళు కలకత్తా వెళ్ళే బళ్ళు. ఇప్పుడైతే టాప్ అండ్ టాప్ వెళ్ళిపోతారు. మెయిన్ ఏంటంటే ఈ బస్సు తోలే వాళ్ళు అయితే చాలా లాభపడ్డట్టే, ఎందుకంటే ఫుల్గా బీభత్సంగా టైం పోద్ది. ఇక్కడ నుంచి టాప్ అండ్ టాప్ రోడ్డు ఎట్లా కనబడుతున్నాయి చూడ, బ్రిడ్జీలు, జంట బ్రిడ్జీలు, వెళ్ళటానికో బ్రిడ్జి, రావటానికో బ్రిడ్జి. ఇక నెక్స్ట్ మన సినిమా బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది అన్నట్టు మనకు మొత్తం వ్యవహారం అంతా. ఆడ ఫుల్ ట్రాఫిక్. టైం వచ్చేసి కరెక్ట్గా 10, 10:15 అవుతుంది. మనం దగ్గర దగ్గర భవానీపురం ఏరియా దాటే వరకు 11 అయిపోద్ది. ఇక్కడే గంట టైం తినేస్తుంది మనకు. సో ఇది వచ్చేసి మా వారధి బ్రిడ్జ్. బ్రిడ్జి నుంచి మనం రైట్ తీసుకోవాలి. మామూలుగా 9ంటికి పగలపూట అయితే ఇక్కడి నుంచి వెళ్ళాము. ఈ బ్రిడ్జి టర్నింగ్ కొట్టినామంటే మనకు పోలీస్ చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ వాళ్ళు ఆపేస్తారు హెవీ వెహికల్స్. కానీ కానీ అన్న పోనీ.
విజయవాడ వచ్చి 8 సంవత్సరాలు అయింది. అప్పటికిప్పటికి బాగా తేడా అయిపోయింది. రోడ్లన్నీ వెడల్పు అయిపోయినాయి. ఈ కూడళ్ళలో పెద్ద పెద్ద సర్కిళ్ళల్లో మంచి మంచి బొమ్మలు పెట్టిళ్ళు, చుట్టూతా గార్డెన్ లాగా. అప్పటికిప్పటికి చూసుకుంటే చాలా డెవలప్మెంట్ అంటే చాలా డెవలప్మెంట్. దాంతోపాటుగా రోడ్ల మీద బళ్ళు కూడా చాలా విరిగిపోయినాయి. దానికి తగ్గట్టుగా యాక్సిడెంట్లు, రోడ్ల మీద ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అయ్యే ప్రమాదాలు అయితేనే ఉంటాయి ఎప్పటికీ. చూడండి ఎంత ట్రాఫిక్, దగ్గర దగ్గర 10:30 కావస్తుంది. లారీలు కనబడే టైమే ఇది. ఇగో ఇదే వచ్చేసి మన bus stand, Vijayawada bus stand. ఈరోజు ఏందో నా అదృష్టం ట్రాఫిక్ అనేది కొద్దిగా తక్కువ ఉన్నది. కాకపోతే ఇక్కడ మొత్తం లెఫ్ట్ సైడ్ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోద్ది. డివైడర్ పక్కన రోడ్డే మనకు ఆన్లో ఉంటుంది. ఎందుకంటే ఖతర్నాక్ ఖతర్నాక్ ప్రైవేట్ బస్సులు ఈ టైం నుంచే బయలుదేరుతూ ఉంటాయి. వైజాగ్ కానీ ఇక మనకు కనపడేది రైట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంటుంది. ఈ బళ్ళన్నీ రైట్ సైడ్ వస్తున్నాయి కాబట్టి మనకు బస్ స్టాండ్ అనేది సరిగ్గా కనబడతలే. ఇది దాటగానే లెఫ్ట్ సైడ్ మాత్రం ఈ ఫుడ్ కోర్ట్ అనేది బీభత్సం కట్టిండు, లైటింగ్ అది ఇది అయితే. దీని పక్కన మన స్నానాలు చేయడానికి స్నానాల ఘట్టాలు ఘాటి పుష్కరాలప్పుడు చేస్తారు చూసావా, అది కూడా ఉంటుంది. ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఇది దాటగానే మనకు చిన్న రాఘవ పార్క్ అని ఏదో మన పార్క్ ఉంది చూసారా, స్టార్ లైన్ అంట. ఖతర్నాక్ బస్సు ఒకటి వెళ్తుంది, బస్ స్టాండ్ నుంచి బయటకు వెళ్తుంది. ఇక ఇవన్నీ హైవేల మీద మనకు దర్శనం అవుతూ ఉంటాయి ఈ బస్సులన్నీ. బాగుంది కదా బండి.
పడుకొని వెళ్ళేది కావచ్చు నాకు తెలుసు అది. దీని తర్వాత ఇంకోటి వస్తుంది, ఏదో లగ్జరీ అనుకుంటా, సూపర్ లగ్జరీ. ఇదేమో కూర్చొని వెళ్ళేది, ముందేమో పడుకొని వెళ్ళేది. షాపింగ్ కాంప్లెక్స్లు చూసారా? ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే ఏమి లేకుండే, మొత్తం ఖాళీ ప్లేస్. ఇప్పుడు అన్ని బీభత్సంగా కట్టిల్లు. ఈ విజయవాడ మొత్తం వేడి ప్రాంతానికి జనాలు అయితే నైట్ పూటే బయటికి వెళ్తూ ఉంటారు. ఒక 12 దాకా సందడి సందడే బీభత్సంగా. ఈ దాటినామంటే సాయంత్రం పూట ఈ రైల్వే గేట్ అనేది చిన్న గేట్ ఉంటుంది. ఆ గేట్ దాటిన తర్వాత అయితే ఫుల్గా బీభత్సంగా ట్రాఫిక్. ఇదిగో మా దుర్గమ్మ గుడి, దండం పెట్టుకోండి అందరూ. ఎవరన్నా రాకపోయేది ఉంటే ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారన్నా ఇట్లా ఒక మొక్కుబడిలాగా పెట్టుకోండి. మేమైతే ప్రతి ఒక్క సంవత్సరం తిరుపతికి వెళ్తాము. అదేవిధంగా ఇప్పుడు విజయవాడలో ఉంటున్నాం కాబట్టి మాకంటే ఎనీ టైము ఏదైనా బోర్ కొట్టినప్పుడు, ఇంట్లో ఏదైనా మనసులో మంచిగా ప్రశాంతత దొరకనప్పుడు మేము ఖచ్చితంగా వెళ్తూ ఉంటాం. అదిగో మా ప్రకాశం బ్యారేజ్ బాగుంది కదా. సాయంత్రం పూట అయితే ఈ టైంలో ఇంకా బాగుంటుంది. ఆ రూట్లో అయితే లారీలు వెళ్ళడానికి లేదు. ఈ వారదే మనకు మంగళగిరిను విజయవాడ కలిపేది. ఈ ఒకప్పుడైతే లారీలు కూడా వెళ్ళేటి అంట, ఇప్పుడు ఏం పోనీత్తలేదు, ఓన్లీ కార్ల వరకే. పెద్ద వెహికల్స్ అయితే not allowed. ఇక మనం ప్రస్తుతానికి వచ్చేసి దుర్గమ్మ వారధి పైన ఉన్నాం, అంటే ఈ బ్రిడ్జి పైన ఉన్నాం. ఈ బ్రిడ్జి కూడా చాలా బాగా వేసిళ్ళు. లారీలు కానీ ఎలాంటి వెహికల్ అయినా సరే మొత్తం వెళ్ళిపోవచ్చు. పక్కన ఒక చీకట్లో కనపడుతుంది చూసారా, అదేమో భవానీ ఐలాండ్. బోట్లో వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. తిరగడానికి అయితే చాలా ఉన్నాయి విజయవాడలో. మీరు ఎప్పుడన్నా విజయవాడ చూడాలి అనిపిస్తే మాత్రం తప్పకుండా రండి, బాగుంటుంది. దుర్గమ్మ గుడి చుట్టుపక్కల తిరగడానికి అటు ఇటు అయితే చాలా బాగుంటుంది. సో ట్రాఫిక్ అయితే ఏం లేదు. హైవే మీద మన బండి అయితే రై రై మన వెళ్ళిపోతుంది. బండి అయితే మనం ఈ కింగ్ పిన్లు మార్చిన తర్వాత, సారీ మేనేజర్లు మార్చిన తర్వాత ఎందుకో తెలియదు కొద్దిగా ఫ్రీగా ఉంది బండి. ఎందుకంటే మనం ఇంతకుముందు వేసుకుపోయే లోడు కరెక్ట్గా నిక్కచ్చిగా 21 టన్ అయితే వచ్చేసింది. బండి దానంతట అదే పరిగెత్తుంది. ఏమంటారు, ఎక్సిలేటరు తొక్కనే ఇట్లా అడగట్లా, అసలు రన్నింగ్లో గేడ అడగట్లా, అంత బాగుంది ఫ్రీగా. ఇక దీనికి తగ్గట్టుగా మైలేజ్ మనకేమన్నా ఒక పాయింట్ పెరిగిద్దా లేదా చూసుకోవాలి. ఇక
చిన్నగా ఇబ్రహీంపట్నం అటు రోడ్డు దాకా పరుగో పరుగు. ఏదున్నా కొద్దిగా ట్రాఫిక్ తగ్గాలంటే మన విజయవాడకి అయితే అవుటర్ రింగ్ అయితే పడుతుంది. అవుటర్ రింగ్ పడిన తర్వాత అయితే మొత్తానికి సాయంత్రానికి 100 to 100% traffic అయితే మనకు తగ్గిపోతుంది. వచ్చేసినాం మన ఇబ్రహీంపట్నం రింగు. ఈ రింగు చుట్టూ ఒక రౌండ్ వేయాలి. ట్రాఫిక్ బీభత్సంగా అంటే బీభత్సంగా. స్ట్రైట్కి వెళ్ళిపోతే హైదరాబాద్. అప్పుడప్పుడు ఈ రింగ్ దగ్గరనే ఆర్టీఓ కాస్తా ఉంటాడు. ట్రాఫిక్ బాగానే ఉంది వాళ్ళైతే. మనకాడ బోర్డు కూడా కనబడుతుంది హైదరాబాద్ లెఫ్ట్కి అని చెప్పేసి. రైట్ సైడ్లో చూసుకుంటే పెద్ద రింగు, ఎకరం ఉంటుందేమో.
ఇక డైరెక్ట్ భద్రాచలం, తిరువూరు, జగదల్పూర్ ఒకటే road, top and top road మొత్తం ఇది. ఈ రోడ్లో ఒక టోల్గేట్ తగులుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్ గంట గంటన్నరలో కల్లూరు ఎక్కేస్తాం. మధ్యలో మనకు తెలిసింది ఇక తెలంగాణ చెక్ పోస్టు, ఆర్టీఓ గారు. ఈ రూట్లో పెద్దగా ట్రాఫిక్ ఉండదు, బండ్లు పెద్దగా ఎదురవ్వవు మనకు. టాప్ అండ్ టాప్ వెళ్ళిపోవచ్చు రోడ్డు. ఇక జర్నీ అంతా గిట్లే ఉంటుంది. ఇక రోడ్డు ఎట్లున్నదో ఎవరు లేరు రోడ్డు మీద. ఇంకో అరగంట అయిందంటే పురుగు కూడా కనబడదు. ఇక మన లారీ ఒకటే జర్నీ.
తెల్లారిపాటికల్లా కరీంనగర్ అయితే వచ్చేసినామన్నా. నైట్ నైట్ జర్నీ సాగిపోయింది, ట్రాఫిక్ ఎక్కువ లేవు, ప్రశాంతమైన జర్నీ సాగింది. గ్రీస్ కొట్టిద్దామని చెప్పేసి పక్కన ఆపిన. బండి బయలుదేరినప్పుడు మేమే ఒక గన్ను కొనుక్కొని కింగ్ పిన్లకైతే గ్రీస్ కొట్టేసినాం. ఎందుకంటే ఈ 300 కిలోమీటర్లు 350 కిలోమీటర్లు అవుతుంది కరీంనగర్. కింగ్ పిన్లకైతే గ్రీసు కొట్టకుండా బయలుదేరితే మాత్రం ఈ వస్తువులు అనేటివి స్పేర్ పార్ట్స్ గ్రీస్ లేక ఈటెక్కిపోతాయి అన్నట్టు. ఉన్న కాడికి కొత్త చేసుకున్నాక పాడైపోతాయి అని చెప్పేసి అని మనోడు. ఈ ఏరియా వచ్చేసి కరీంనగర్ లారీ యూనియన్ ఆఫీసు, మీ అందరికీ పరిచయమే. సో ఇక్కడైతే మనోడు రెగ్యులర్ పాయింట్ బాగా కొడుతున్నాడు అన్నట్టు. రెడ్ గ్రీస్ ఉంటుంది మనోడి దగ్గర, ఎయిర్ గన్తో కొడుతుంది. సో మొత్తానికైతే ఛార్జెస్ 200 రూపాయలు ఏమో చూసుకుంటాడు. ఇక్కడ బాగుంటుంది అని చెప్పేసి అని మనకు రెగ్యులర్ పాయింట్ కింద ఎట్లాగో వరంగల్ దాటే వరకు తెల్లారుతుంది, ఈ ఏరియాకి వచ్చే వరకు 10 అవుతుంది. ఇక్కడే గ్రీస్ కొట్టించేసుకొని బయలుదేరతా. ఒకప్పుడైతే Karimnagar union office, association office అయితే కలర్ఫుల్గా ఉండేది, బీభత్సమైన ట్రాఫిక్ ఉండేది, బీభత్సంగా అయితే బళ్ళు ఉండేటి. చూసారా గ్రీస్ అయితే ఎట్లా కనబడుతుందో రెడ్గా. మనోడు బాగా దగ్గరుండి కొడతాడు. మళ్ళీ పోతే బండి పనులు ఏమన్నా అది ఊగుతుంది ఇది ఊగుతుంది, అది లూజ్ అయింది ఇది లూజ్ అయింది అని ఏమన్నా పనులు ఉన్నా కూడా జాగ్రత్తగా నీట్గా అయితే చెప్తూ ఉంటాడు. బళ్ళ గురించి అయితే మనోడికి బాగా ఇంట్రెస్ట్. సో ఇక్కడ గ్రీస్ కొట్టుకున్నామంటే మధ్యలో ఎక్కడన్నా వంట చేసుకుంటూ చేసుకునేది, లేకపోతే హోటల్ మే ఖానా మసీద్ మే సోనా అనుకుంటూ డైరెక్ట్ వెళ్ళిపోయేది. ఎందుకంటే ఇప్పటికే 2 రోజులు పోయింది కాబట్టి పార్టీ గోల పెడతాడు. సో ఇప్పుడు మనకు కనబడుతున్నాయిగా ఈ తుమ్మ చెట్లు అనే తుప్పలు, ఇదంతా ఒకప్పుడు గ్రౌండ్ ఉండేది. మొత్తం ఈ గ్రౌండ్లో పెద్ద పెద్ద చింత చెట్లు ఉండేటివి. లారీలకు మొత్తం బీభత్సంగా పార్కింగ్ భలే ఉండేది. అప్పుడప్పుడు బండికి ప్రతి ఒక్క క్లీనర్ ఉండేవాడు. ఒక బండి ఆగిందంటే ఆ పక్కన 10 బళ్ళు, 10 బళ్ళ క్లీనర్లు, దాంట్లో నేను ఒకరిని ఒకప్పుడు ఇక్కడ బాగా పనిచేసినా కానీ ఇప్పుడు మాత్రం ఎవరి భూమి వాళ్ళైతే ఆక్రమించేసిళ్ళు. సో నిమ్మలంగా అయితే మనం రాత్రి 12 1 గంట అవుతుంది, నాగ్పూర్ జామ్లోకి అయితే వచ్చేసినాం. సో జామ్లో బంకులో ఆయిల్ కొట్టించేద్దామని చెప్పేసి ఈ మధ్యలో ఇక్కడ బంకులో బాగా వస్తుంది ఆయిల్ అని పేరు వినబడుతుంటే దీంట్లోకి వచ్చేసిన. బళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి, ఒక్క పాయింట్ ఖాళీ లేదు. ఇంకో విచిత్రమైన పాయింట్ ఏంటంటే బళ్ళు బాగా వస్తున్నాయని మనోడు ఏం చేశారంటే ఈ పక్కన కొద్దిగా షోకేజ్ కోసం ఈ పిచ్చి చెట్లు అవి పెడతా ఉంటారు కదా, దాంట్లో 2 తాళ్ళు అయితే తగిలిచ్చాడు, అదే డీజిల్ కొట్టుకోవడానికి. ఇగో ఇదే ఈ షోకేజ్ కోసం పెట్టిన దాంట్లో ఇగో స్తంభంలాగా ఇది నిలబెట్టేసి దీని పక్కన 2 తాళ్ళలాగా స్పైడర్ మ్యాన్కి వచ్చే తాళ్ళలాగా 2 ఏలాడ తీశాడు. దీంట్లో కూడా ఆయిల్ వస్తూ ఉంటుంది. నేను ఎక్కడ చూడలే, ఇక్కడే చూడటం. ఇలాంటివి అయితే విజయవాడలో చూసా, ఆటనార్లో మన నారాయణ ప్రసాద్ గారి బంకులో అయితే కొద్దిగా ఉండేది, కానీ దాని మీద బాగుంది ఇదైతే.
అక్కడ పక్కన రీడింగ్ కూడా కనపడతా ఉన్నది. సో దీంట్లో ఏంటంటే బంకాయిని వస్తాడు, స్టార్ట్ చేస్తాడు, దాంట్లో పెడతాడు, ఫస్ట్ పాయింట్లో పెట్టేసి వెళ్ళిపోతారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. రాము చెప్తున్నాడు ఇక్కడ వద్దన్న, ఆ పాయింట్లో పెట్టుకుందామన్నా, అటే బాగుందన్న, ఆ బండి వెళ్ళిపోతుందన్న అని చెప్పేసి మనోడు అంటున్నాడు. సో బంకాయిని అయితే వచ్చేసిండు, స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసేసి దాంట్లో పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక మనమే చూసుకోవాలి. అదే కారు వాడు వచ్చాడు అనుకో, ఆడ కొట్టించి 500కు 1000 రూపాయలు సార్ సార్ అని దగ్గర ఉంటాడు, మూత కూడా మనోడు తీస్తారు, మొత్తం మనమే చూసుకుంటాడు. లారీ వాళ్ళు అయితే గిట్లా.
సో మొత్తానికైతే అన్లోడింగ్ పాయింట్లోకి అయితే వచ్చేసినాం. అన్లోడింగ్ పాయింట్లోకి వచ్చిన తర్వాత మనకు పార్టీ ముందు చెప్పిన విషయం ఏంటంటే ఈరోజు అన్లోడ్ అవుదాం అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఆయనకు ఆర్డర్ ఏదో వచ్చిందంట అర్జెంట్ అని చెప్పేసి అని రాత్రి రాత్రి పిలిపించుకొని మెల్లిగా రమ్మని చెప్పేసి అన్నాడు. ఈ రోజు వద్దు, ఇక్కడ ట్రాఫిక్, మళ్ళీ పోతే ప్రయాగ్రాజ్లో ఏంటంటే కుంభమేళా అనేది ఒకటి జరుగుతుంది, అది జనవరిలో జరగాల్సి ఉన్నది. దానికోసం అయితే బీభత్సమైన ట్రాఫిక్ అది ఇదైతే రూల్స్ అనేవి ఘోరంగా ఉన్నాయి. అక్కడ ఎందుకు ఇబ్బంది పడతావు, ఒకరోజు నిమ్మలంగానే రా అని చెప్పేసి పార్టీ అన్నాడు. 9ంటికి ఫోన్ చేసి, నైట్ 9ంటికి ఫోన్ చేసి అర్జెంట్ వచ్చే పరిగెత్తుకొచ్చి అన్లోడ్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. 9ంటికి బయలుదేరితే తెల్లారి తెల్లారి పొద్దున 5ంటికల్లా అయితే పాయింట్లో పెట్టేసిన. నిమ్మలంగా అయితే అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ అయిన తర్వాత అయితే అన్లోడింగ్ అయ్యే చోట అసలు వీడియో తీసే అవకాశం లేడు. కొందరు కొందరు ఒప్పుకుంటారు, కొందరు కొందరు ఒప్పుకోరు. సో నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు, సింపుల్గా అన్లోడింగ్ వీడియో అయితే తీసిన. దాని తర్వాత మనకు లోడింగ్ వచ్చేసి అక్కడ నుంచి ఎప్పుడు కానీ రెగ్యులర్గా రాయబరేలీ వెళ్తూ ఉండం, కానీ రాయబరేలీ ప్లాంట్ కొద్దిగా స్లో అయిందని చెప్పేసి దాన్ని పక్క ఊరు అయినటువంటి ఆ ఊరు పేరు ఏదో ఉంది, ఆ ఊళ్ళోకి వెళ్ళి మైదా లోడ్ చేసుకున్నాం. సో ప్రజెంట్ మనకు వచ్చేసి లోడ్ బండి ఇది. సో మనకి మైదా లోడ్ వచ్చేసి గగన్పహాడ్ కానీ, లేదంటే కాటేదాన్ కానీ, లేదంటే మనకు నాచారం కానీ దిగుమతి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ బయలుదేరితే మంగళవారం నాటికి అన్లోడింగ్కు అందే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో వీడియోని అయితే చివరి దాకా చూసినందుకైతే ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలు. సో ఉంటాం మరిగా.